Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏపీలో Congress పార్టీ అధ్యక్షురాలిగా రంగంలోకి దిగి అన్నపైన పోరాటం చేస్తూ జగన్మోహన్ రెడ్డి పాలనను టార్గెట్ చేస్తున్న ys Sharmila విషయంలో ప్రత్యర్థి పార్టీల నేతల నుండి కూడా సానుభూతి వ్యక్తమవుతోంది. జగన్ను ధీటుగా ఎదుర్కొంటున్న వైఎస్ షర్మిలకు బాసటగా పలువురి గొంతు ప్రస్తుతం వినిపిస్తుంది. ఈ క్రమంలో తాజాగా TDP సీనియర్ నాయకుడు Ayyanna Patrudu షర్మిలకు ప్రాణహాని ఉందంటూ ఆమెకు భద్రత పెంచాలంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీ Congress పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు భద్రత పెంచాలని, ఆస్తుల విషయంలో జగన్మోహన్ రెడ్డికి తల్లి, చెల్లి, బాబాయ్ అని తేడా ఏమీ లేదని ఆరోపించారు. రాజకీయంగా ఆమెను ఎదుర్కోలేక అంతమొందించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన Ayyanna Patrudu షర్మిలకు వైఎస్ఆర్ ఇచ్చిన ఆస్తులలో వాటాను పంచకుండా జగన్ ఆపుతున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ప్రియమైన కూతురు షర్మిల అన్న విషయం ఆయన సన్నిహితులందరికీ తెలుసని, అందుకే ఆమెకు ఆస్తిలో ప్రత్యేకంగా వాటా రాశారని Ayyanna Patrudu పేర్కొన్నారు. ఆ ఆస్తిని షర్మిలకు ఇవ్వకుండా జగన్ అడ్డుకుంటున్నారని Ayyanna Patrudu ఆరోపించారు. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులు చేజారిపోతాయనే భయం జగన్కు ఉందని విమర్శించిన ఆయన, ఆ ఆస్తులు చేజారిపోతే ఎలా అని షర్మిలకు వైఎస్ఆర్ ఇచ్చిన వాటాను పంచకుండా ఆపుతున్నారు అని పేర్కొన్నారు. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విషయంపైన నోరు జారిన విషయాన్ని అందరూ గమనించాలి అంటూ కొత్త అంశాన్ని Ayyanna Patrudu తెరపైకి తీసుకువచ్చారు. షర్మిలకు ఉన్న ప్రాణహానిని దృష్టిలో పెట్టుకుని తక్షణం ఆమెకు భద్రతను పెంచాలని TDP నాయకుడు Ayyanna Patrudu డిమాండ్ చేశారు.